అమ్మవారు అనురాధదేవి గలగల గలగల కన్నీరు తీస్తున్నది. ఎడంత్రాల మాల మీదికెళ్ళి మాల కిందికచ్చి ఆగో నాద నిజమంత రాజా, మా తండ్రి పాపాత్ముడైపోయిండు, భోగమది ఏ మందు పెట్టిందో ఏ మాకు పెట్టిందో మా బాపును మలుపుకున్నది. మా తండ్రి మా తండ్రి నాకు వరకట్నం ఇస్తలేడు, మీ కన్న తల్లేమో వరకట్నం లేదని నన్ను సూటిపోటి మాటలతోటి ఆగు అరిసేతుల బెల్లం పెట్టి మూసేత నాకిచ్చినట్టు మీ తల్లి లేని మాటలు అంటున్నదయ్యా. ఇప్పుడు మరువు వట్టి చేతులతోటి పోతే నాద నువ్వు లేని సమయాన నా ప్రాణం తీస్తది. నాదా నీ వెను వెంబడి నేను రాను, నాదా నన్ను విడిచిపెట్టు నాదా, నాకెవరు లేరు, దిక్కు లేని దాన్నైనా దీవి లేని దాన్నైనా నువ్వు వెళ్ళిపోనాదా, నీ రాజ్యం నువ్వు పోతే నీ కన్న తల్లి మళ్ళా నీకు ఆగువైన సంబంధం చూసైన వరకట్నముతోటి నీకు పెళ్లి చేస్తుంది, నువ్వు సుఖంగా బ్రతుకుతావు నాదా. నాకు ఎవరు లేని దాన్ని అడవి లోపల ఏ బాయిలల్ల పడి ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకొని నా ప్రాణము తీసుకుంటానా, నా జీవనం తీసుకుంటా, నా బ్రతుకు బండల్లో ఊరు, నా బ్రతుకు ఎందుకు నాదా, నేను ఎయ్యబట్టి నిన్ను బాధ పెట్టిన దాన్నైతున్నా, నువ్వు కష్టాల పాలైతున్నవా అని ఆగు అమ్మవారు అనురాధదేవి అర్ధకాళ్ళు పట్టింది అనురాధదేవి. భర్తకాళ్ళు మొక్కంగా నిజమంతరాజు ఏమన్నాడు, ఓ బామ కులంగి కుల సఖ్య మగువ నా భార్య అనురాధదేవి, నేను పైస కొరకు ఆశించటోన్ని కాదు, నాకు పిల్ల ముఖ్యము గాని పైస ముఖ్యము కాదు. నీ మెడలో భరతాలే వడ్డనాడే నువ్వు నా భార్య అనుకున్నా, నా అర్ధాంగి అనుకున్నా, నాకు రాజ్యం ఉన్నది, నాకు దేశం ఉన్నది, నాకన్న తల్లి ఎన్ని మాటలన్నా మంచిదే, ఎన్ని బాధలు పెట్టిన మంచిదే, నా తల్లిని ఒప్పించి మెప్పించి ఆగో ఏనాడు గనక నిన్ను నా భార్యగా స్వీకరించుకుంటా, కానీ నువ్వు అటువంటి ఆ మాట వరకకు నీ ప్రాణం లేని కాడ నా ప్రాణం పోవాలి, నా ప్రాణం లేని కాడ నీ ప్రాణం పోవాలి. మళ్ళొక్కసారి ఆ మాట వరక కన్నడు నిజమంతరాదు. కన్న బిడ్డను రాధదేవి ఏమనుకున్నది, ఆ బిడ్డ ఏడవంగా పట్టం మీది ప్రజలందరూ చూడుండ్రి. కంబాల కాపులు కమ్మనల వదర్లు కంకడ కంకడ మిరియాల ముక్కిన గజ మీర దుర్గలు గొల్లల వ్యాపారులు సబ్బండ వర్ణం, అయ్యో బిడ్డ నీకే కష్టం వచ్చింది బిడ్డ, తల్లి గర్భసాన ఒక్క బిడ్డ వాయి పుట్టి నీకే బాధలచ్చే బిడ్డ అని వాళ్ళేడవంగా ఓ అవ్వలాల అక్కలాల ఆలకించేటి దాతలాల, మా అత్తగారింటికి వట్టి చేతులతోటి పోతున్నా, మా తల్లి ఐదు రూపాయల కట్ట ఇయ్యలేదు, నాకు పది రూపాయలు కొంగు కట్టలేదమ్మా, నేను వట్టి చేతులతోటి పోతున్నా అవ్వలాల, మీ ఇళ్ళ పొంటి నేను వస్తున్నా, కొంగు పట్టుకొని వస్తున్నా అవ్వలాల. ఆగు దానం చేసే తల్లులుంటే దానం చేయండి, ధర్మం చేసే తల్లులుంటే ధర్మం చేయండి. ఆనకర్త దాగబోడు సూది ముల్లాగబోదు.
ఒక్క వడ్ల గింజ గాని మక్క గింజ గాని భూమి మీద పడ్డదంటే ఏ కోడి ముట్టపోతే ఆగు వర్షం కొట్టిందంటే ఒక గింజకు ఏ గింజలు అవుతాయి. ఇవాళ మీరు యాభై రూపాయలు వంద రూపాయలు దానం చేస్తే భగవంతుడు మీకు వేల సహాయం ఎత్తడం వలన అని కొంగు పట్టుకొని కన్న బిడ్డ అనురాధదేవి ఊరు లోపల తిరుగుతున్నది. అనురాధదేవి గోగులు పూసే గోగులు కాసే గోగుల పూతలు
గోగుల పూతలు నందుల పాలే సంగమావయ్యా.
అయ్యో గోగులు పూసే గోగులు కాసే ఎన్నియాలో ఎన్నియాలో గోగుల పూతలు నందుల పాలే చందమామయ్యా. అయ్యో కందులు పూసే కందులు కాసే ఎన్నియాలో ఎన్నియాల కందుల పూతలు నందుల పాలే చందమామయ్యా.
రేగులు పూసే రేగులు కాసే ఎన్నియాలో ఎన్నియాలో రేగుల పూతలు మేకల పాలే సంగమావయ్యా. అయ్యో దావలు పూసే దావలు కాసే ఎన్నియాలో ఎన్నియాలో దావల కాయల సిలికల పాలే సంగమావయ్యా. ఇక నేను పుట్టినా నేను వెలిగినా ఎన్నియాలో ఎన్నియాలో నేను వెలిగి పేరు తెచ్చిన వాణ్ణి సంగమావయ్యా. అయ్యో నేను పుట్టినా నేను వెలిగినా ఎన్నియాలో ఎన్నియాలో నేను వెలిగి పేరు తెచ్చిన దాన్ని సంగమావయ్యా. అయ్యో నన్ను కన్నా నా తల్లి ఎన్నియాలో ఎన్నియాలో నా తల్లి నాకు లేదుగా సంగమావయ్యా. ఇప్పటికైనా అప్పటికైనా అంటారమ్మో, ఆపద చిన్నాడు ఉండాలని అంటారు, బాధ కలిగినాడు బాబు ఉండాలని అంటారు, కాని కన్న వచ్చిన్నాడు కన్న తల్లి ఉండాలని అంటారు. ఓ తల్లి శ్యామలదేవి, నడకను భూమి మీద వేసి వెళ్ళిపోతివా అమ్మా. నా కట్టమేము చూసినవేమో, నా సుఖమేము చూసినవే అమ్మా. నీ కళ్ళు గంగొట్టు నిండా ఎందుకని భూమి మీద వేసి నువ్వు వెళ్ళిపోతివే అమ్మా. నీ తోడు పుట్టినోళ్ళు నీకు అక్క ఎల్లలు, నాకు చిన్నమ్మలు పెద్దమ్మలు లేపాయే. తండ్రి తోడ పుట్టినోళ్ళు మేనమామ, తండ్రి తోడ పుట్టినోళ్ళు చిన్న బాబులు పెద్ద బాబులు లేరు. తల్లి తోడ పుట్టినోళ్ళు మేనమామలు లేరు. పది రూపాయలు దగ్గర లేకున్నా పాలు దీవన్న ఉండాలనంటారే అబ్బా. ఓ దేవుడా, నాకేం రాత రాసినవు భగవంతో, నాకు రాత రాయంగా నీకు కలమే వస్తలేదా? నాకేం రాతలు రాసినవు సర్వేశ్వర, ఈ రాత మీద మన్నురా దేవుడా. వాడల్ల మేడల్ల పోతున్నది, దానం అడుగుతున్నది, ధర్మం అడుగుతున్నది, దానం వేసిన వాళ్ళకు దండం పెడుతున్నది. ఆ రాజ్యం లోపల బిడ్డ ఎంతటి దానికి ఎంతటి కష్టం వచ్చిందని కన్న బిడ్డకు దానం చేస్తున్నారమ్మా.
అమ్మా దానం చేసిన తల్లులకు దండ వల్ల పెట్టవచ్చనా,
దాన చేసిన తల్లులకు దండ వల్ల పెట్టవచ్చనా,
దానం చేసిన తల్లులకు దండ వల్ల పెట్టవచ్చనా.
దాన చేసిన తల్లులకు దండ వల్ల పెట్టవచ్చనా.
అమ్మా దానకర్త దాగబోదు సూది ముల్లే ఆగబోదు,
దానకర్త దాగవాడు సూది ముల్లే ఆగబోదు,
దానకర్త దాగబోదు సూది ముల్లే ఆగబోదు.
దానకర్త దాగవాడు సూది ముల్లే ఆగబోదు.
అమ్మా నాయేమి రాతలాయే నాయేమి గీతలాయే
నాయమి రాధలాయన నాయమి గీతలాయన,
నాయేమి రాతలాయనా.
నా ఏమి గీతలాయనా
నాయమి రాధలాయన నాయమి గీతలాయన.
ఎన్నన్ను ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
ఎన్నన్ను ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
అర్ధాల ఆకులు ఎత్తి ఆకుల్ని కత్తారించి ఏగులను దారం వేసి ఎనమోలే కడుపును మార్చి పోగా కై కాలుతున్నారు చిన్నారి తల్లులు, పొత్తులే గుంగుతున్నారు చిన్నారి చెల్లెలు.
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
ఆ పొద్దుకు తాళాలేసి మేడలు మిద్దెలు ముడిచి ఆసల్లో తోమి తోమి చేతికి తాలు వాడి సలుపు సాగిరి ఎత్తను చిన్నారి తమ్ములు తారు నీళ్ళ చూస్తాను చిన్నారి
నీళ్ళకెదిరి చూస్తుండ్రో చెల్లెలు
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
అమ్మా. మట్టి రాములు తొక్కి సంచతో తాలుగా పోసి గుడ్డలే ఇటుకలు పెట్టి మట్టిలకు ఆవిరాయి ఊరూరా తిరుగుతున్నారు చిన్నారి తమ్ములు ఉనుకోలే కాలుతున్నారు.
చిన్నారి చెల్లెలు
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
ఆ గాతానికి అమ్మాయి ఆ మేసను కాడికి తోలితే ఉసికేసి మెంటుల వల్లు నీరాయి కలిగి సాబాయి నీడానిచ్చిల్లో చిన్నారి తమ్ములు చావుకు దగ్గరాయి చిన్నారి చెల్లెలు.
నాయనో చెల్లెలు
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
ఆ రింగురు కాడ అల్లరి అల్లెల కాడ రండి సారు రండి అంటూ బూటు బాలీసు వేసి చిల్లరకై చేతుల పిల్లో చిన్నారి తమ్ములు చిల్లురా బతికైపోయి చిన్నారి చెల్లెలు.
పోయేనా చెల్లెలు
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
ఆ కప్పు సాసరులతోటి కుప్పి కంతులు వేసి ఒరై తొరై అన్నా గాని ఒల్లంచి దుఃఖము చేసి హోటల్ల మిఠాయిల్లో చిన్నారి తమ్ములు అసిలాగా మాడుతున్నారు.
చిన్నారి చెల్లెలు
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
ఈ రాజ్యాంగం ఏలే రాజులు రాజ్యాంగం మారుస్తుండ్రు, ఏలల బతుకులు మార్చే సాధువుడే కడవయిండు. మన బతుకులు మారే ఎప్పుడు
చిన్నారి పుత్రుడా
కష్టాలు ఎప్పుడు
చిన్నారి చెల్లెలు
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో కాకోళ్ళ బతుకులు.
కాదు రామ అయోధ్య
దేవతి రామ
రామ రామ అయోధ్యపతి రామ
నన్ను కన్నా తల్లి తల్లి శ్యామలాదేవి
నన్ను కన్న నా తల్లి తల్లి శ్యామలాదేవి
నా కష్టం చూడలేదు.
నా బాధ చూడలేదు.
నా కష్టం చూడలేదు, నా బాధలు చూడలేదు.
ఓ తల్లి శ్యామలాదేవి, నన్ను ఈ బాధల పడమన్నవా అమ్మా, ఈ కష్టం పడమన్నవా అమ్మా? మనిషి ఉన్న తనముకు మనము నిత్యం లేదు. ఈ వల్ల ఇంత తెల్లవారిత మంటంటారు. ఈ వాటి రోజున ఆత్మగల్లా ఆగో ఎలిగేటి గ్రామములోన ఆ తల్లి మమతమ్మ ప్రాణం పోయినట్టు అమ్మాను ఓదివా, ఆ బిడ్డ అక్షర నేడు అన్నట్టు, ఆ కొడుకు కార్తికేయ ఏడిచినట్టు అమ్మా నన్నేడు అని పోతివా.
ఉండమ్మా.
చిన్న పిల్లలు ఏడిసి కానరాని లోకానికి వెళ్ళి బాయ మమతమ్మ ఆ పిల్లలకి ఎన్నడు వెళ్ళారు ఎన్నడు పొద్దు గూకుడు. చిన్న పిల్లగల్ల విడిచి కానరాని లోకానికి వెళ్ళి బాయ మమతమ్మ తల్లి ప్రాణం పోవంగా పోలేక జీవి పొరలాడిన నాడు ఆ బిడ్డ అక్షరం వారి కచ్చన, ఆ కొడుకు కార్తికేయాది కచ్చన. ఇయ పోతన్నా బిడ్డ, పోతమున్నా బిడ్డ, వెళ్ళిపోతా ఉన్నా నువ్వులగన్నా గాని ఇయ్యా వీరాత బిడ్డో కానలేవా, నన్ను దేవుడు రాలేదు, నరుడు నమ్మలేదు, నేను అందరి నివాసి, నేను అడవిలే బిడ్డ, నేను ఇల్లు కట్టుకున్నా నాది ఇంతమంది బలగం, ఇయ్య బలగంలాకెళ్ళి ఇయ్య గుంటవాయే దేవుడు, ఇయ్య ఎంత పాపము దేవుడు నన్ను ఎడావాపినాడా, ఏ దేవునికైనా నేను హాని అయ్యాలేదు, ఇయ్య ఏ సీమాకైనా హాని అయ్యాలేదు, నా పిల్లలకు కరువు కరువు వేసినాడా, రేపు రేపటి కల్లా అయ్యా నా కొడుకు నా బిడ్డ, నా కొడుకు నా బిడ్డ వాళ్ళ ఇంట్లో పుండి పోతే పలసన చూస్తారు, ముంగడ ముచ్చట పెట్టి వెనకెక్కిస్తారు, నా పిల్లల కట్టం నేను చూడస్తానా.
పోతన్నా బిడ్డ, పోతా ఉన్నా బిడ్డ, వెళ్ళిపోతా ఉన్నా మిమ్మల్ని కానీ మీరాదా బిడ్డో కాలేదే అమ్మా. ఇక దేవుడు రాలేదు, నన్ను నమ్మాలేదు, అందరి నివాసి అడవిల్లే బిడ్డ, నేను ఇల్లు కట్టుకున్నా ఇంతమంది బలగం బలగములా గెలిచి కొండవాయే దేవుడు, ఎంత పాపపు దేవుడు ఎడావా మీరాడా, దేవునికైనా నేను హాని అయ్యాలేదు, ఏ శివాకైనా నేను హాని అయ్యాలేదు. పిల్లలకు కరువు కరువు చేసినాడా, రేపు రేపటి కల్లా నా కొడుకు నా బిడ్డ
వాళ్ళ ఇంట్లో పొండి పోయి ఆగో ఇద్దరు పిల్లలు పందిరి గుంగ పట్టుకొని వాళ్ళ పిల్లల కన్నం పెట్టంగా నా కొడుకు నా బిడ్డ చూడంగా ఇంట్లోకెళ్ళి బయటికి వచ్చి నువ్వు అవ్వలేని పోరివే అయ్యలేని పోరి మా ఇంటికి వచ్చిన వారి నా పిల్లలు ఎలా కొడితే చచ్చినా నాది అయ్యా నరకంబు నా పిల్లల మీరేమో నా జీవి తిరుగుతారో బిడ్డ క్షరమా నువ్వు ఆడి విల్లో బిడ్డ నువ్వు ఎట్లా బతుకుతావో ఓ బిడ్డ అక్షరమా నువ్వు చూడితే కాడు బిడ్డో నీకు పొద్దు ఎట్లా ముగ్గురే అమ్మా నా బిడ్డ అక్షరమా రేపు పెరిగి పెద్దదాని నీకు పెళ్లి వేసినాడు పచ్చని పెళ్లి పోరు బిడ్డల్లా బ్రాహ్మణయ్య బిడ్డ అక్షరమ్మ మీ అమ్మ మమతమ్మరమ్మ అల్లుని కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తుంది బిడ్డ అని ఒక్క మాట నువ్వంటే ఆ బిడ్డ అక్షరవ్వా అయ్యా మా అవ్వ మమతవ్వా మేము చిన్న పిల్లగల్లప్పుడే చచ్చిపోయిందాని అయ్యా కానాడు బిడ్డో పొంగు మోకన పెట్టి పొంగు మోకన పెట్టి ఓ అంటా బిడ్డ నువ్వు ఒర్రుతావా బిడ్డ అందరి నివాసిరా నేను అడవి ఇల్లు కట్టినా తల్లి కడుపు గండి నేను గండి పెట్టినాను నేను ఉడవని బాధము అయ్య ఉడవని దుఃఖము ఒడి కట్టినాను అవరావే అవ్వో ఓదన్నావా నీ బిడ్డ నువ్వు ఓదన్నా పదకొండు రోజుల బట్టి నా బిడ్డ మమతమ్మ నువ్వేడబోతి వారి పురుగాసి పురుగు అవ్వ నాతో వదులుతున్నావా?
పిల్లలెల్లా కొడితే సచ్చినా నాది నరకంబు పోదు, పిల్లల బిడ్డేమో నీవు తిరుగుతానో బిడ్డ శారమ్మ ఆడపిల్ల బిడ్డ నువ్వు ఎట్లా బతుకుతావు? నానాడు బిడ్డ కొంగుమ కలబెట్టి కొంగుమ కలబెట్టి ఓ అండా బిడ్డ కొర్రుదావా బిడ్డ అందరి నివాసిరా అడవి ఇల్లు కట్టినా తల్లి కడుపు గండి గండి పెట్టినాను ఒడవని బాధము ఒడవని దుఃఖము ఓడి కట్టినాను అవ్వరావే అమ్మో ఓదన్నా అవ్వా బిడ్డలు ఓదన్నా
నేను మళ్ళా రాను అవ్వ తిరిగి రాను. సద్దుల బతుకమ్మ పండుగ నాడు నా బిడ్డ మమతవ్వ ఇద్దరు పిలగల్ల తీసుకొని నా బిడ్డ అత్తదారి నువ్వు మీ కల్లాతోటి ఎదిరి చూస్తావా?
నీ కళ్ళతోటి ఎదురు చూస్తావా మళ్ళ రానే అవ్వా
నేను మళ్ళా రానే అవ్వో, నేను చీరలు అడిగావా, నేను చీరలు అడిగావో, నేను రైకలు అడిగావా, నేను సొమ్ములు అడిగావో, రేపు తెల్లవారితే మన ఇంటికి నువ్వు వంగా అవ్వా నువ్వే ఊరికి పోయేస్తాను అంటే అవ్వలారా ఎలిగేడు కాడ మా బిడ్డ చచ్చిపోయింది మమతవ్వ.
నీడలు అడగావా రైకలు అడిగావా తమ్ములు అడగావా రేపు తెల్లవారితే ఇంటికి నువ్వుగా
మా బిడ్డను దాచుకోనద్దన్న, మా బిడ్డ గిల్లు కట్టుకోనద్దన్న నాని నా బిడ్డ కడుపు గండి పెట్టిపోయింది, మమ్మల్ని మోసం చేసిపోయిందా అని ఏడు వాడాలెల్లా ఏడ్చుకుంటావా ఇయ్య పోతావానే అవ్వా.
ఏడు వాడాలెల్లా ఏడుచుకుంటావా పోతవానే అవ్వా.
ఓ కొడుక కార్తికేయ నేను పోతన్నరా కొడుకు, నీ బాధ చూడరానురా. ఒక్క కొడుకు ఒక్క బిడ్డ ఒళ్ళ పెట్టి సాదుకున్నా, నేను కాకి నమ్మలేదు రాయ్యా, అటు గద్దకు నమ్మలేదు. ఓ నాన్న నరేషు నేను వెళ్ళిపోతాన్న, నీకు నాకు వాసింది రుణన బంధం తీరిపోతుంది నానా. మూడు ముళ్ళ బంధం ఏడు అడుగుల అనుబంధం అంటే ఆడదెక్కన్నో పుడుతుంది, మొగోడు ఎక్కన్నో పుడతాడు. నడవ పెద్ద మనుషులే కలిసి పెళ్లి సంబంధం మాట్లాడి పెళ్లి చేసినాక మెడ లోపల తాళి పడ్డదంటే భర్త మంచోడైతే తల్లిని మరిపించేది భర్త, తండ్రిని మరిపించేది, అన్నదమ్ముల మరిపించేది భర్త అంటారు. ఓ నాన్న నరేషు నువ్వు కట్టిన తాళి బలము కట్టిదయ్యా, నీ కళ్ళ ముందట నాకు బంగారు సాగు దొరికింది.
పోతన్ననారి ఆ తల్లి మమతవ్వ ప్రాణం వెళ్ళిపోవంగా ఆత్మగల్ల బలగానికి ఎవరేమి చెప్పలేదు. మత మతాన మాయమాయన ఆగో కన్న బిడ్డ అనురాధదేవి నా బిడ్డ మన తేరుతంది, గోడు గోడు నా బిడ్డ కొట్ట నిల్లుతున్నది. పల్లె ప్రజలకు దండం పెట్టింది. అవ్వలారా తెలిసి తెలవలేకని నేనన్న తప్పు ఏతే తప్పు ఒప్పు నాకు తలదండాలు మీ కాని ఆ బిడ్డ అనురాధదేవి ఆ ఊళ్ళే మందికైనా కండమూలు పెట్టబట్టెనా ఆ ఊళ్ళే మందికైనా అమ్మా పోతన్నా వలారా నేనెళ్ళి పోతా ఉన్నా పోతన్నా వలారా పోతున్నదా అనురాధదేవి. భార్య భర్తలిద్దరు ఇక్కడికి దగ్గర నీలగిరి పట్నమైనా అమ్మ వాళ్ళు బయలు వెళ్ళిండ్రు.
నీలగిరి పట్టణం ఏనాడు వస్తున్నారు. నీలవతి దొరసాని చూసింది, నా కొడుకు వేయింది, నా కోడలు వేయింది, ఏ పాటి తెస్తారో, ఏ పాటి బంగారం తెస్తారో, నా కొడుకు రానే వస్తాడా అని మాలెక్కి చూస్తాంది నీలవతి దొరసాని. కొడుకా
మమ్మీ
ఎత్తానావురా?
వస్తాను, బండ మీద కొట్టుకొస్తాను.
ఏ మనిషి
ఏంది
ఓ కొడుకు కోడలు వస్తుంది, వాళ్ళు
మంగళారతి పుట్టించుకురా రాజునే.
కొడుకును కోడలు వస్తాయి, ఇంత మంగళారతి పట్టుకొని ఎదురుగా పోయి తీసుకొని రా ఇంట్లకు.
మంగళారత ఏడుందని ముట్టియాలి.
అంటే మంగళారతి ఇంట్లో లేనా లేదా?
దీపంతలు లేవా? దీపంతలు లేవు.
ఈ అవ్వ కడుపు కాల.
నేను గుర్రం పెండ మీద నువ్వు పడితే నాలుగతో అందుకొని తీసుకునే రకం దీన్ని.
అంటే
ఆ అట్టి ఎట్లా అన్నది.
ఎట్లా సంపాదిస్తారా సంపాదించే అందరు?
అదే పెండ మీద నువ్వు చూస్తున్నావో చెప్పు,
ఆ సంపాదించే వాళ్ళు చూస్తా చూస్తాడో తెలుస్తా లేదురా.
మాకెన్న వస్తుందయ్యా.
ఇన్ని రోజు ఇన్ని రోజులు లేని తెలివి ఇప్పుడు వస్తుందా? మందిని చూసి వస్తుందా నీకు?
అత్తాంది గట్ల అత్తాంది. ఏం చేయమన్నావు బిడ్డ? నాలుగు రాళ్ళు వెనకేసుకుంటారు, వాళ్ళు మంచుకుంటారు, మనకి ఇట్లుంటారు రాళ్ళు.
ఆంటీ ఆంటీ
ఏంది ఇలా గ్రీ గ్రీన్ టీ పెట్టలే ఇంకా.
లెమన్ టీ పెట్టరాదు
లెమన్ టీ పెడతా నీకు.
అత్తమ్మా
అయ్యో
కొడుకును పట్టుకొని గదేనా అని మాట రీతి తక్కువ ముఖం ఉందానా?
కొడుక
లెమన్ టీ పెడతా.
మళ్ళీ
తెచ్చిన ఏ రంగన్నారా పళ్ళు?
మళ్ళీ గీరం కత్తానే
ఏమమ్మా వాళ్ళకి తీసుకున్నాడు.
ఇక గీరం కత్తానే.
ఏ రంగరా
నీ ధనం ఎక్కడ?
ఏ రంగలేదు పోనీ.
ధనం లేదు, మన లేదు. మా మామ మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు.
ఏంద్రా?
మా మామ మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు.
ఓ సత్యమే ముసలి ముఖం దానా.
ఓ నావ నావ నావో నావా
నీ అమ్మకి నీ అమ్మకి ఇక్కడ ఎందుకున్నది? నీ అమ్మగారి ఇంటికి అంటది.
ఓ నావా ఓ లచ్చమ్మ, నేను అన్నంత పని ఆడు ఏనే చేసిండా? ఓ ఓ నావా, ఆడ ముడుసు ముసలోడు కాదు, ముడిగోడు కాదు అన్ననే నావా.
నీ అమ్మ ముసలోడు ఉంటాడు కానీ ముడిగోడు ఉంటాడు.
ఓ నావా, ఆడు మంచిగానే ఉన్నాడు, ఏదో ఎత్తడంటాడు, ఏనే చేసిండే నావా.
అరే
చేసుకున్నారా?
చేసుకున్నాడు
అది మంచిగా ఉన్నదిరా మీ అత్త.
ఎవరు?
దాంతో దాన్ని మంచుకుంటేది, మంచిగా లేకపోతే
దానికి మంచిది
అంటే ఇప్పుడు మాది ఎట్లుంటేందే
నీకేంది?
అయితే నువ్వు పైసలు అడిగితే
నీ అమ్మ అసలు నువ్వే అయిపోయావు మా అయ్య కూడా చేస్తు నేను.
అవి చూడు రావాలారా.
ఏందే నేను వెళ్ళి గిరే నాన్న కొడుకింటికంటే గిచ్చారా?
మీ మామ ఏమన్నారా?
ఏమన్నాడు? నేను రోజు నేను రోజులో దిక్కు ముండేవద్దు అన్నాడు.
ఏ ధనం లేదు.
దానికి పక్కకి
పోయిన లంచం ఉంటే తనడట అన్నాడు.
అన్నారా?
ఏ అన్నాడు, దానికి సిగ్గెత్తలేదు, దానికి మానవెత్తలేదు, ఓసి నా నోటితో నేను ఎట్లా చెప్పానే
ఇంకా ఆడి చేతికి దొరికితే రం ఏ
అన్నారు అన్నారా?
అన్నాడు.
ఇంకేమన్నారా?
ఆడన్న
నీ అమ్మ ఇంకా ఇంకేమన్నా ఏం చెప్పాను నేను?
రంపె కొడలు పట్టింది శిఖ పర్ర పర్ర కొత్తా అన్నాడు ఆడే.
ఎవర్రా రంపేకూడలు వచ్చి
ఆడన్నాడో ఇల్లే అంటారో ఈ దిక్కుమాల ముఖం అని తెలుస్తలేదు.
కొడుకు ఇంకేమన్నారా?
ఇంకేమంటారు? నేను ఏమని చెప్పానే, ఎట్లా చెప్పానే?
కొడుక ఎండి ఇయ్యలే, బంగారం ఇయ్యలే.
ఏ ఏం లేదంటే నేను నసేది నన్ను ఇంట్లో రానిస్తావా?
మొత్తానికి ఏది ఇయ్యలే పో.
మళ్ళీ అక్కడికి పోవన్న బస్ స్టాండ్లకు
కొడుక నువ్వు బస్ స్టాండ్ పోవడద్దురా కొడుకో, నువ్వు పందరం నా పదనం చేసుడద్దు.
మక్క కంకులు కాల్చుకొని బతుకుతాం, అమ్ముకొని బతుకుతాం.
ఇక మక్క కంకులు కాల్సిన అడకమ దొరికిందని అందరు పొయ్యిలు పెట్టి రోడ్డు మీద అమ్ముతారు.
నేను స్వీట్ కార్డ్ పెడతా.
నువ్వు సీటు కాని పెట్టినా పోదు, ఏ కాని పెట్టినా పోదు అన్నది నీలవతి దొరసానేమనుకున్నది. అత్తనగనిత్తలేదు, కోడలన్న పేరు నా దాకా ఎందుకు రావాలి? ఎన్నడో ఓనాడు సమయం రాబోతుందా, సందర్భం రాబోతుందా, సమయం వచ్చిన్నాడు, సందర్భం వచ్చిన్నాడు. ఏదన్న విధం చేసిన కొడుకు లేని ఎడలోపల తిన్నుడు కొట్టి పల్లాకెక్కిస్తానంటున్నది నీలవతి దొరసాని.
మళ్ళా నా అమ్మగాని బిడ్డ అని తెచ్చి చేస్తా.
దీన్ని కథం చేసినాక నా అన్నగాని బిడ్డను తీసుకొచ్చిన మేనగోడలను తెచ్చిన కొడుకు లగ్గం చేయపోతే నా పేరు నీలవతిని కాదా అని ఆ మనసులో మాటలు పెట్టుకున్నది. కొడుకు కోడళ్ళు ఇల్లు నింపుకొని ఎడంత్రాల మాన మీద పిలగాడు నిజమంత మారాడు అనురాధ దేవి ఉండంగా, ఆ లోగిళ్ళ లోపల కన్న తల్లి నీలవతి దేవి ఉండంగా, ఇళ్ళ సంగతి ఇక్కడ ఉండంగా అక్కడికి దగ్గర
చక్కెర తక్కువ చక్కెర తక్కువ వేసుకో, చికెన్ నిలువయ్యకల్లా బాగా. ఏమైంది?
ఏ అక్కడికి దగ్గర
ఏందా? అరే
ఏ రాజ్యం ఉన్నదిరా, ఏ దేశం ఉన్నదిరా, పేరుగల్ల రాజ్యమురా, కీర్తిగల్ల దేశమురా, ఢిల్లీ వేరు నగరమురా, ఆ రాజ్యం వేరే వాళ్ళు రాజులే ఉన్నారురా, ఢిల్లీ వేరు మా రాజులో రావద్దురా, ఏ ఢిల్లీ వేరు మా రాజులో రావద్దురా, దేవస్థాన్ ఢిల్లీ వేరు నగరం ఏలుతున్నాడు.
ఏయ్
ఢిల్లీ వేరు మహారాజు రాజ్యం లోపల ఏనాడు నలుగురు అన్నదమ్ములు ఉన్నారు. రాజ్యాలు దేశాలు ఎండి బంగారం ఎలకోటి స్త్రీ సంపదలున్నాయి వాళ్లకు.
ఎవరు?
రాజ్యం లోపల లెక్కలు చేసుటానికి ఉద్యోగానికి తెలంగాణ లోపల తెలివి కల్లోల్లా అని ఉద్యోగానికి రమ్మని ఉత్తరాలు జారీ చేసిండ్రు తల్లులారా.